ఓం అస్మద్గురుభ్యో నమః. మా ఆచార్యులు బిటి రామానుజాచార్య స్వామి వారి దివ్య తిరువడి తామరలకు దాసోహం. శ్రీమతే రామానుజాయ నమః. రోహిణి గారికి భాగవత గోష్ఠికి అనేక అనేక దాసోహాలు. మా తల్లిదండ్రులకి మా వారికి దాసోహం తెలియజేసుకుంటూ కులశేఖర పెరుమాళ్ అనుగ్రహించిన పెరుమాళ్ తిరుమొజిలోని మొదల్ పదికంలోని 11వ పాసురం శాత్తు పాసురం. మొదటి పాసురంలో ఎన్ కన్నన్ ఇసైకల్ ఎన్నుకోలో కಳುక్కునాళే, నేత్రాలు ఉన్నందుకు ప్రయోజనం పెరియ పెరుమాళ్ళ ఆపాద మస్తకం సేవించడం ఎప్పుడో కదా అని మొదటి పాసురంలో. రెండో పాసురంలో వాయారెన్నుకోలో వాజుత్తు నాళే, నోరార పెరియ పెరుమాళ్లే కావేటి రంగా కస్తూరి రంగా అని ఎప్పుడు ప్రేమగా స్తోత్రం చేస్తానో కదా అని ఆశపడుతున్నారు కులశేఖర పెరుమాళ్ ఈ రెండో పాసురంలో. రాజా అయ్యి ఉండి కూడా ఇలా ఆశపడుతున్నారు. అలాగే మూడో పాసురంలో అమ్మాంతన్ అడి ఎణైకీష్ అలర్గళ్ ఇట్టు అంగు అడివరోడు ఎన్నుకొలో అణుగునాలే. తిరువరంగ ఆస్థానంలో నిత్యవాసంగా ఉండే భాగవత గోష్ఠితో కూడి సర్వశేషి అయిన ఆ పెరుమాళ్లకు ఎప్పుడు పుష్పాలు సమర్పిస్తానో, భాగవత గోష్ఠితో కూడి ఎప్పుడు చేరతానో, వారితో కూడి ఎప్పుడు పుష్పకైంకరం చేస్తానో కదా అని. నాలుగో పాసురంలో కోవినై నావుర వజుత్తి ఎంతన్ కైగళ్ కాయ్మల తూయ ఎన్నుకొలో కూపునాళే. చేతులు ఉన్నందుకు ప్రయోజనం పెరుమాళ్ళకి దాసోహం చేయడం. అలా దాసోహం ఎప్పుడు చేస్తానో కదా, నోరార నామ సంకీర్తన చేస్తానో ఎప్పుడు చేస్తానో కదా, నా చేతులతో కోసి పువ్వులను పుష్పాలను ఎప్పుడు పెరుమాళ్ల తిరువడిగళ్లకు అర్చన చేస్తానో కదా, ఎప్పుడు చేతులతో అంజలి చేస్తానో కదా అని ఆశపడుతున్నారు. ఇప్పటి వరకు ఇంద్రియాల గురించి అనుగ్రహించారు. ఇక ఈ ఐదో పాసురంలో ఎన్ మలర్సెన్ని ఎన్నుకొలో వణంగు నాలే, ఈ శిరస్సు ఎక్కడ వంచాలి అంటే పెరుమాళ్ల తిరువడిగళ్ల దగ్గరే. ఈ శిరస్సు వంచి ఎప్పుడు పెరుమాళ్లకు అంజలి చేస్తానో కదా. ఇప్పటి వరకు ఇంద్రియాల గురించి, ఇప్పుడు ఈ ఆరో పాసురంలో ఎన్ ఒళ్ళమ్మిగ ఎన్నుకొలో ఉరుగునాళే, ఆ పెరియ పెరుమాళ్ల యొక్క ఒళిమదిర్సేర్ తిరుముగమం కమలకన్నం కడల్ వಣ್ಣన్, సైన తిరుక్కోళంలో వేంచేసి ఉండే ఆ పెరియ పెరుమాళ్ల యొక్క నీలమేని తిరుమేనిని ఎప్పుడు సేవిస్తానో, కమలకన్నన్ విశాలమైన ఎర్రనైన దయా వర్షాన్ని కురిపించే ఆ నేత్రాలను ఎప్పుడు సేవిస్తానో, ఒళిమదిసేర్ కాంతిగల చల్లనైన ఆ తిరుముఖ పద్మాన్ని ఎప్పుడు సేవిస్తానో కదా, సేవించగా నా మనస్సు ఎప్పుడు కరుగుతుందో కదా అని ఆశపడుతున్నారు.
ఇంద్రియాలు సహకరిస్తే మనస్సు సహకరించదు, మనస్సు సహకరిస్తే ఇంద్రియాలు సహకరించవు. ఇంద్రియాలు ఒక్కటే పెరుమాళ్లకు ఈడుపడితే సరిపోదు కదా, మన మనస్సు కూడా ఈడుపడాలి కదా. కనుక ఈ ఇంద్రియాలతోనూ మనస్సుతోనూ ఎప్పుడు పెరుమాళ్ళను సేవిస్తానో కదా అని ఆశపడుతున్నారు కులశేఖర పెరుమాళ్. ఏడో పాసురం. నిరం తిగజుం మాయోనై కండు ఎన్ కన్గళ్ నీర్మల్క ఎన్నుకొలో నిర్కునాళే. ఆ సౌందర్యమే తపస్సు చేసిందట. పెరియ పెరుమాళ్లే, నీతో పాటు నన్ను ఉంచుకోవా అని ప్రార్థించిందట. ఆ సౌందర్యం ఆశ్చర్య చేష్టత కలిగిన వాడు. ఏమిటి ఆశ్చర్యం? సౌందర్యం కూడా తపస్సు చేయడం ఆశ్చర్యం. ఆ సౌందర్యం కలిగిన పెరియ పెరుమాళ్ళు, ఆ అందమే ఆశ్చర్యం, ఆ శయనమే ఆశ్చర్యం. ఆ పెరియ పెరుమాళ్ళని సేవించగా సేవించగా నా నేత్రాల నుండి ఆనంద బాష్పాలు రావాలి, అది ఎప్పుడో కదా అని ఏడో పాసురంలో ప్రార్థించారు. ఇక ఎనిమిదో పాసురం. మాలోనై కండు ఇన్బ కలవి ఐతి వల్వినయ్యేన్ ఎన్నుకొలో వాజు నాళే. వల్వినయ్యేన్ అంటే క్రూరమైన పాపము. ఏమిటి అంటే ఇప్పటి వరకు పెరియ పెరుమాళ్లను అనుభవించలా. ఏమిటి పాపం ఇక్కడ కులశేఖర పెరుమాళ్ళది? ఒక రాజాగా ఉండి రాజ్యాన్ని అనుభవించడం, పెరియ పెరుమాళ్లకు దాసోహం కూడా చెయ్యకుండా ఆ రాజ్యాన్ని అనుభవిస్తూ నామ సంకీర్తన చెయ్యకుండా ఉండటమే క్రూరమైన పాపం. అలాంటి పాపిని పెరియ పెరుమాళ్ళని ఎప్పుడు అనుభవిస్తానో సేవిస్తానో అని ఆశపడుతున్నారు. తొమ్మిదో పాసురం. పోరాజి అమ్మానై కండు తుళ్ళి పూదలత్తిల్ ఎన్నుకొలో పురలు నాళే. పెరియ పెరుమాళ్ళని సేవిస్తూ శ్రీపాదత్తాంగులు దివ్య ప్రబంధ గానం చేసేవారు. కానీ పురప్పాటలో నంబెరుమాళ్ళని సేవించి కాలాడుం నెంజెడియం కన్సుడలం, ఎవరికైతే రోమాలు నిక్కపొడుచుకుంటూ ఉంటాయో, నేత్రాల నుండి ఆనంద బాష్పాలు వస్తాయో, ఎవరి మనసైతే శిథిలమైపోతుందో ఆ నెంబరిమాళ్లను సేవించి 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 ఆనందంతో నాట్యం చేస్తారో వైష్ణవర్గళ్ ఆ భాగవతోత్తముల తిరువడిగళ్ల స్పర్శ కలిగిన ఆ భూమి మీద నేను ఎప్పుడు పొర్లాడుతానో కదా అని ఆశపడుతున్నారు కులశేఖర పెరుమాళ్. ఇప్పుడు పదో పాసురం. ఇన్బమికు పెరుం కుజవు కండు యానం ఇసైందు ఉడనే ఎన్నుకొలో ఇరుక్కు నాళే. పెరియ పెరుమాళ్లను అనుభవించి ఆ భాగవత గోష్ఠితో ఎప్పుడు చేరతానో కదా, చేరి వారి అందరితో కూడి పెరుమాళ్లను అనుభవిస్తానో కదా అని ఆశపడుతున్నారు.
ఈ 10వ పాసురంలో. ఇప్పుడు శాత్తు పాసురం. తిడర్ విళంగు కరై పొన్ని నడువు పాట్టు తిరువరంగత్తు అరవణయ్యిల్ పள்ளிకొள்ளும் கடல் விளங்கு கருமேனி அம்மான் தன்னை கண்ட அறக்கண்டு ஒகுக்கும் காதல் தன்னால் குடை விளங்க விரல் தானை கொத்த ஒள்வாள் கூடலர்கோன் கொடை குலசேகரன் சொல் செய்தா நடை விளங்கு தமிழ் மாலை பத்தும் வல்லார் நலம் திகழ் நாரணன் అడిక్కీష్ నన్ను వారే. నలం నలం తిగజం అద్భుతమైన సమస్త కళ్యాణ గుణాలతో కూడిన నారణన్ అంటే మన పెరియ పెరుమాళ్ళని అడిక్కీష్ నన్నువారే. ఈ 10 పాసురాలు ఎవరైతే సేవిస్తారో అర్థం వరకు అక్కర్లా, ఆ ఇసై శబ్దమే భోగ్యంగా ఉంటుంది. ఈ 10 పాసురాలు సేవించిన వారికి సమస్త కళ్యాణ గుణాలు కలిగిన నారాయణుడు పెరియ పెరుమాళ్ల తిరువడికి సమీపంగా ఉంటారు అని ఫలశ్రుతిని అనుగ్రహించారు కులశేఖర పెరుమాళ్. తిడల్ విళంగు కరై పొన్ని నడువు పాటు హేమాపగ అని కావేరీ తాయార్లకు ఇంకొక తిరునామం. కరై పొన్ని, పొన్ని అన్నా కూడా కావేరీయే. పొన్ని అంటే తమిళం, హేమాపగ అంటే సంస్కృతం. కావేరీ తాయార్ల యొక్క మధ్యప్రదేశం ఎలా ఉంటుంది? తిడర్ విళంగుం మన్నుతో ఎత్తుగా గట్టు వలె ఉంటుంది. ఆ గట్టు మీద తిరువరంగత్తు అరవణయ్యిల్ ఆదిశేషుని తల్పం మీద సైన తిరుక్కోళం వేంచేసి ఉండే మన పెరియ పెరుమాళ్ళు ఎలా వేంచేసి ఉన్నారు? కడల్ విళంగు కరుమేని అమ్మాన్ తన్నై. సముద్రం ఎలాగైతే నీలవర్ణంలో ఉంటుందో ఆ సముద్ర వర్ణం వలె మన పెరియ పెరుమాళ్ళు కూడా నీలవర్ణంలో వేంచేసి ఉన్నారట. ఆ పెరియ పెరుమాళ్ల వర్ణాన్ని సేవించినా కూడా సంసార తాపమంతా పోతుందట. అమ్మాన్ తన్నై జగత్తుకు నియంత. ఆదిశేషుని తల్పం మీద శ్రమహరమాన నీలమేఘ దివ్యమంగళ విగ్రహం ఆదిశేషుని తల్పం మీద వేంచేసిన పెరుమాళ్ళు. అలాంటి పెరుమాళ్ళని కన్నార కండు ఉగక్కుం కాదల్ తన్నాల్ ఎంత అనుభవించినా తృప్తి తీరని అప్పొజుదై కప్పొజుదం ఆరావముదం మన పెరియ పెరుమాళ్. ఒకసారి సేవించాం, పెరియ పెరుమాళ్ ఆపాద మస్తకాన్ని మనసులో నింపుకున్నాం, కళ్ళు మూసుకున్నాం. ఏం కనిపించాలి? 5 పడగలు కలిగిన ఆదిశేషుని మీద నల్లటి నీలమేని వర్ణంతో పెరియ పెరుమాళ్ సైన తిరుక్కోళంలో వేంచేసి ఉన్నారు. ఎడమ శ్రీహస్తం తిరువడిగళ్లను చూపిస్తూ, కుడి శ్రీహస్తం తిరుముడిని సేవింపచేస్తూ, అందమైన పెద్ద పెద్ద బుగ్గలతో నవ్వుతూ, అందమైన అధరాలతో, ఆ పెరియవాయ కంగళ్ తిరుమణ్ కాపుతో అంటే పెద్ద పెద్ద నేత్రాలతో, తిరుమణ్ కాపుతో, మెడలో నల్లటి తిరుమేని ఏమో బంగారు వర్ణంతో హిరణ్యవర్ణం హరిణీం అని పెరియ పిరాటిని ధరించి ఉంటారు. ఇంకా అద్భుతంగా ఆ వక్షస్థలం, నడుమున దశావతారాల వడ్డానంతో అద్భుతమైన పట్టు పీతాంబరాన్ని ధరించి అద్భుతమైన తిరువడిగళ్, అటు ఒకటి ఇటు ఒకటి తిరువడి. మనమైతే ఒక్క సెకండ్ కూడా అలా ఉంచలేము ఆ తిరువడిని. ఆ తిరువడికి మువ్వలు ధరించి ఉంటాడట. ఎంత అద్భుతం! అలా కన్నార కండు కనులార సేవించి మళ్ళీ కళ్ళు మూసుకోగానే పెరియ పెరుమాళ్లే సేవవ్వాలి. అలా అవ్వలేదా మళ్ళీ తిరువరంగానికి వెళ్ళి పెరియ పెరుమాళ్ళని సేవించుకోవాలి. మళ్ళీ నేత్రాలు ముయ్యంగానే ఆ పెరియ పెరుమాళ్లే సేవ అవ్వాలి. అలా కండార కండు ఉగక్కుం కాదల్ తన్నాల్. అలా పెరియ పెరుమాళ్ల విషయంలో ప్రేమ ఆశ ఎవరికి అంటే కులశేఖర పెరుమాళ్ళకి. కొడై వళంగు గొప్ప శ్వేతఛత్రము కింద విరల్ తానై జయాన్ని కలిగింపజేసే సైన్యంతో ఛత్రం ధరించారు అంటేనే రాజా సైన్యం గెలిచినట్లే. అలా కొత్త ఒళ్వాళ్ జయించిన దానికి సూచకంగా కాంతి కలిగిన ఖడ్గమును ధరించిన శ్వేతఛత్రం కింద జయము కలిగించే జయముతో ఉండే సైన్యంతో కూడలర్ కోన్ మధురాధిపతి అంటే పాండ్యనాడి అధిపతి. ఔదార్యం కలిగిన రాజు ఎలా ఉండాలి? దానగుణం కలిగి ఉండాలి. అలా గొప్ప ఔదార్యం కలిగిన కులశేఖర పెరుమాళ్ అనుగ్రహించిన నడై విళంగు తమిళ్ మాలై అద్భుతమైన రాగము శైలి కలిగిన ద్రావిడమాల పత్తం వల్లార్ ఎవరైతే సేవిస్తారో నలం తిగజ్ నారణన్ సమస్త కళ్యాణ గుణాలు కలిగిన ఆ నారాయణుడి అడిక్కీష్ నన్ను వారే తిరువడిగళ్లకు దగ్గరగా ఉంటారట, దగ్గరగా సమీపిస్తారు అని శాత్తు పాశురం ఫలశ్రుతిని అనుగ్రహించారు కులశేఖర పెరుమాళ్. అడియన్ రాణి రామానుజదాసి.